I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
చూసారా ఫ్రెండ్స్, ఇదైతే మన కాదు, తెలుగు కాదు. ఎక్కడ?
పల్లీలు కానీ స్వీట్లు పిండి వంటలు అద్భుతంగా చూడ చక్కగా తినేస్తున్నాను. చూడండి, వాలీబాల్ ఇంకేంది.
Hi friends, welcome to Bharatha Yatrikudu YouTube channel. అయితే ఇప్పుడు మనం SAMMAKKA SARAKKA JATHARA దగ్గరికి అయితే పోతున్నాం. మరి 2 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి జాతర పోతున్నాం. మరి ఆ జాతర ఎట్లా జరుగుతుంది ఇంకా తెలియదు, చూద్దాం. ఓకేనా, బైక్ రెడీ. ఫ్రెండ్స్, ఇక ఇట్లా తోపంటి పోతా ఉన్నాం. తోపంటి పోతుంటే పోతుంటే బస్సు బండ్లు పోతున్నాయి, వచ్చేటి పోయేటి. ఇక్కడేమో కొంచెం ట్రాఫిక్ జామ్ అయింది, మళ్ళీ వెళ్ళిపోయినాం. స్లోగా పెడితే ఇబ్బంది అవుతుందని స్పీడ్ పెట్టిన. ఇక్కడ చూడండి పచ్చని పంట పొలాలు ఎట్లా ఉన్నాయో. రోడ్ పక్కన వరి నాటేసారు, ఎకరాలు ఎకరాలు వేసారు. మొత్తం ఎక్కడ చూసినా పచ్చదనమే కనిపిస్తుంది ఇక్కడ. ఇటు కూడా రైట్ సైడ్ కూడా అట్లనే ఉంది మొత్తం. ఇక పోతున్నాం బండి మీద, స్పీడ్ పోతలేను, మెల్లనే పోతున్నా. కాకపోతే ఇక్కడ పెట్టడం స్పీడ్ పెట్టినా. చూస్తున్నారు కదా పచ్చని పొలాలు. ఇదేమో వాగు, కుర్రారం అనే ఊరి దగ్గర వాగు ఉంటది, ఆ నీళ్ళు పోతున్నాయి కింద. అక్కడ చూడండి, అగో వాగు ఇది. ఇక పైకి ఎక్కినాం. పైకి ఎక్కిన తర్వాత కుర్రారం ఊరు ఎంటర్ అయినాం. ఇక తర్వాత ఇక్కడ అన్ని ఫ్లెక్సీలు ఎంట్రన్స్ లా, ఎంట్రన్స్ అంటే ఎంట్రన్స్ కూడా కాదు ఇది, ఆ ఊరి చివర అన్నట్టు. ఇక్కడ నుంచే SAMMAKKA SARAKKA జాతరకి పోతారు. ఇది ఒక బాట, ఇంకో తోవ నుంచి ఇంకో బాట కూడా ఉంటది. ఇట్లా ఇది దగ్గర, ఇది ఎంట్రన్స్. ఇక్కడ కూడా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు పార్టీ వాళ్ళు. చూడండి మొత్తం ఇవి ఇంక బయట ఆగినాయి, ఇంకా ముందర బొచ్చడు ఉంటాయి ఆటోలు. ఇవన్నీ మనుషులు తీసుకోవడానికి, ఎత్తుకోవడానికి అంటే ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి. ఇక్కడ అక్కన ఆపేస్తున్నారు ఇక పోలీసులు, అటు పోనిస్తలేరు. ఇక్కడ బండ్లు పెట్టుకోవాలన్నారు. ఇక నేను అక్కడ పోతున్నా, అక్కడ పోయి బండి పెట్టుకున్నాను. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ బొచ్చడు బండ్లు ఉన్నాయి, చాలా దూరం పోయినా. ఎందుకంటే ఇక జాగ ఉంది కానీ అందరు ఎక్కడ లాస్ట్లో స్టాప్ అంటే అక్కడ ఆపేసారు అన్నట్టు. అందుకోసమే నేను ఇంకా లాస్ట్ పోయినా, ఆఖరికి పోయినా అక్కడ పెట్టేసి వస్తున్నా.
చాలా దూరం పెట్టినా వస్తున్నాయి ఇక చూడండి. ఇగో ఫ్రెండ్స్, మొత్తం అయితే SAMMAKKA SARAKKA జాతరకు వచ్చినాం. మరి లోపల పోతున్నాం. ఇప్పుడే ఇదే ఎంట్రన్స్, అక్కడి నుంచి ఇటు వచ్చినాం. మరి ఏముంటుంది లోపల ఏం కథ అనేది పోయి లోపల పోయినాక చూద్దాం. అక్కడ మొత్తం జనాలు అందరూ వచ్చారు చూడగా. ఇక మొత్తం ఒకసారి చూడు, మొత్తం వచ్చారు. కార్లు, బస్సులే కాదు కానీ కార్లలో చాలా మంది వచ్చారు. మంది ఇంకా వస్తూనే ఉన్నారు. చూద్దాం మరి లోపల పోయినాక మరి ఏం జరుగుతుంది, ఏం కథ, ఎట్లుంటుంది అని చూద్దాం. ఓకేనా, రండి నాతో పాటు. ఓకే, చూసారా అక్కడ టెంట్ వేసుకొని దూరంగా ఉనక తింటా ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం బండ్లు ఉన్నాయి. ఇవి చెట్టు కింద అమలకలు తింటున్నారు. ఇక చూడుర్రి, ఇక్కడ మొత్తం బండ్లన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఎందుకంటే ఇవి 2-3 రోజుల ముందు పోయిన వాళ్ళు అంటూ లోపల గేట్ లోపల ఉన్నారు, ఇంటికి పోతున్నారు.
ఫ్రెండ్స్ మొత్తం అయితే అన్నతో నేను కూడా జాతరకు వచ్చిన. అన్న ఒక్కడే వస్తారు అన్నాడు. ఇక సోపత్తో నేను కూడా ఉండాలి కాబట్టి ఇక నేను కూడా వస్తున్నా, వచ్చిన.
ఇంకో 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 ఇంకోడు ఉన్నాడు.
మా సారు మా కొలీగ్ అన్న గెస్ట్ లాగా అట్లా వచ్చి పోతుంటాడు అన్నట్టు.
గెస్ట్ అపీరియన్స్
ఇక అట్లా భవిష్యత్తులో ఎన్నో కలిసి పనిచేసినవి ఉన్నాయి.
భవిష్యత్తులో
అంటే గతంలో జర నాలుగు తిరుగుతలే అన్న, పొద్దుగాల కొంచెం కళ్ళు అయినా రాజన్న వద్దునా నా హీరో లక్కున వాయిస్ క్యాప్చర్ అవుతుంది అన్న. అదే
ఏమో మరి రెండు తెచ్చినా అయిపో. ఇప్పుడు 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 ఫ్రంట్ ఆన్ చేయి.
ఫ్రెండ్స్ మరి ఫ్రెండ్స్ ఇంకో ఇది జాతర హడావిడి హంగామా.
ముందు చూడండి ఫ్రెండ్, ముందుకు చూడండి.
ఇది చెప్పిన location
అటు sir right side, right side పెట్టు.
చెప్పిన.
లొకేషన్ ఇది. ఇదైతే ఉమ్మడి నల్గొండ జిల్లా ఉండే, ఇప్పుడైతే యాదాద్రి భువనగిరి జిల్లా, రాజపేట మండలం, తుర్రారం, పార్పల్లి, బూర్పల్లి గ్రామాల మధ్య ఉంటుంది ఇది.
చూసి అందరు ఇట్లా బెల్లం ముద్దలు అంటే బంగారాన్ని సమర్పించుకోనికి ప్రస్తుతం అయితే తీసుకొని వెళ్తున్నారు అనమాట.
పాప తీసుకొస్తుంది సార్.
అంటే మీకు
తులాభారం
ప్రస్తుతం అయితే జాతర హడావిడి ఇలా ఉంది. అంటే నిన్న కూడా చాలా జోరుగానే జరిగింది. ఇక ఈరోజు అంటే ఈరోజు రేపు లాస్ట్ డే, కానీ ఈరోజు మన ప్రవేశం ఉంటుంది. ఇద్దరి ఈ రోజే అంటానా?
ఈ రోజు ఉండదు రా, రేపు
ఈరోజు కదా
రేపు రేపు. చెరుకు బండి పెట్టు,
ఇదిగో చెరుకు బండి, అందరు చెరుకు కూడా
దగ్గరే తీసుకురా, దగ్గరే తీసుకురా.
దగ్గరికి రష్ ఎక్కువ.
ఇది పట్టుకో. ఎట్లా గ్లాస్ ఇంకా అడిగి రాపోతుంది.
మరి ఒకసారి అనుకుందాం మరి ఈడ ఎట్లా గ్లాస్ అమ్ముతారు చెరుకు అనేది. భయ్యా కిత్నా ఏ గ్లాస్ కిత్నా? 20 రూపీస్ అంట ఒక గ్లాసు. మరి తాగేవారు రాసు, మేము కూడా పోయేటప్పుడు అయితే తాగుతాం అన్న, తాగుతావా?
ఎంత?
20 అన్న.
किधर से आप? गजवेल से। प्रॉपर किधर है?
उत्तर प्रदेश।
उत्तर प्रदेश। चल रहा है ना अच्छा इधर? कितना काम है अब तक? कब आया? कितने दिन आया?
आज फर्स्ट
आज है। ठीक है। मेरा नाम क्या है तुम्हारा?
राजा।
ठीक है. అది ఫ్రెండ్స్, అంటే కొంతమందికి ఉపాధి దొరుకుతుంది, కొంతమంది భక్తితో వస్తారు, కొంతమంది ఏమో మొక్కులు తీసుకోవడానికి వస్తూ ఉంటారు. మరి చూద్దాం, ఇంకా ఇంకా అసలు ముందర ఉంది, పోయి చూద్దాం. క్యా భాయ్ కిత్నే కా గ్లాస్ है एक? हाँ,
20 rupees.
20 rupees. ये क्या पाइनएप्पल, ये
वाटरमेलन।
वाटर मिलन, ये 20 రూపాయలు, ये 20 రూపాయలు కా? చూసారా ఫ్రెండ్స్, ఇదైతే మన వాళ్ళు కాదు, తెలుగు కాదు. ఎక్కడ ఆప్ కిధర్ హై? గజరే స్టేట్ Agra.
State Agra.
Agra సే వచ్చిండు, ఆగ్రా సే వచ్చిండు మన అన్న.
ఏమిటి
నామ్ క్యా? ఆబిద్. ఆబిద్ అంట. ఇగో మనోడు పైనాపిల్, ఇదేంటి కర్బూజా అమ్ముతున్నాడు.
కర్బూజా అమ్ముతుంది.
20 రూపాయల గిలాస, 20 రూపాయల గిలాస.
మేమైతే ఇప్పుడు వెళ్ళేటప్పుడు టేస్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
చూసినాం, మన వాళ్ళు మాట్లాడిస్తున్నాం అంతే.
ఎక్కడంటే ఆయన
ఆగ్రా, ఆగ్రా నుంచి వచ్చిండు మనోడు, ఆబిద్ అట అని పేరు.
ఆగ్రా అంటే ఏం గుర్తొస్తుంది?
వచ్చినాం ఒకసారి, ఇగో ముందర చూద్దాం. ఇప్పుడు దుకాణాలు చూపెట్టరా. ఇక్కడ ఒక చెరుకు బండి.
మన పాలమూరు ఫ్రెండ్స్ ఇట్లా ఉంది రద్దీ ప్రస్తుతం అయితే MEDARAMలో.
మన కార్మికులు,
మన కార్మికులు వీళ్ళకి చాలా రుణపడి ఉండాలి. ఎందుకు అంటే ప్రతి దగ్గర కూడా మనోళ్ళు
కార్మికుల గురించి అలాగే ఫ్రెండ్స్, వీళ్ళందరూ మన కార్మికులు. అంటే వీళ్ళే మొత్తం ఇక్కడ చూసుకునేది అంతా కూడా వీళ్ళే పారిశుద్ధ కార్మికులు. ఆ రాజపేట మండల్ జీపీ, రాజపేట గ్రామ పంచాయతీ నుంచి వచ్చినటువంటి పారిశుద్ధ కార్మికులు వీళ్ళంతా కూడా.
జీపీ
ఎక్కడైనా సరే ఫస్ట్ వీళ్ళే ప్రియారిటీ ఉంటారు. ఎక్కడైనా కూడా వీళ్ళతోటే ఎక్కడైనా కూడా శుభ్రంగా అనేది ఉంటది. ఇక్కడ వీళ్ళు మనం తాగి పడేసినటువంటి గ్లాసులు అయినా ఏదైనా సరే ఇక్కడ శుభ్రంగా ఉండాలంటే వీళ్ళ ముఖ్య కారణం. ఎట్లా జరుగుతుంది? ఎట్లా జరుగుతుంది?
మంచిగా జరుగుతుంది వాస్తవంగా.
మా దోస్తు గాడు
ఇక్కడ కుర్రమ జాతరలో మంచిగా జరుగుతుంది. వాస్తవంగా ఏదున్నా కాగితాలన్నా ఏదున్నా మా సిబ్బంది వరకు మొత్తం ఏదున్నా క్లీన్ చేస్తున్నాము. మా సిబ్బంది మొత్తం సహకరిస్తారు. మా ఫ్రెండే నరసింహులు, చిన్నప్పటి నుంచి మేము ఒకటే క్లాస్ చదువుకున్నాం, ఒకటే హాస్టల్ చదువుకున్నాం. ఇప్పుడు ఏడున్న మినరల్ సార్ మొత్తం క్లీన్ జరగడం అయింది. ఇది ఇంతవరకు ఇచ్చిన సెలవు. అందరికి నమస్కారం.
ఓకే ఫ్రెండ్, మనోళ్ళు ఇక్కడ వీళ్ళు కూడా మాట్లాడతావమ్మా? మనోళ్ళు వీళ్ళంతా అంటే మనం ముఖ్యంగా ఎవరికైతే మనం ఎవరికైతే ప్రియారిటీలో ఆ ఫస్ట్ ప్లేస్ లో వీళ్ళు ఉంటారు. వీళ్ళతోటే ఏదైనా కూడా పారిశుద్ధ్యం అంటే శుభ్రత అనేది ఉంటది. వీళ్ళైతే చాలా సంవత్సరాల నుంచి అయితే పనిచేస్తా ఉన్నారు, అంతేనా?
మరి అంతే.
ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తారు?
ఓ 30 ఏళ్ళకి వస్తుంది.
30 ఏళ్ళకి వస్తుంది చూసిర్రా.
30-40 ఏళ్ళకి వస్తుంది.
వీళ్ళు ఏ ఊర్లైనా ఎక్కడైనా ఏ పట్టణమైనా ఎక్కడ పోయినా కూడా ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాల్సింది వీళ్ళు.
అంతే అంతే విజయ, 30 ఏళ్ళ ఉన్నది ఉన్నది.
ఎందుకంటే దీనికి జీతం తక్కువ ఉంటుంది, కష్టం ఎక్కువ ఉంటుంది, విలువ ఎక్కువ, అంటే చేసే పని ఎక్కువ ఉంటుంది. కానీ మనుషులు మాత్రం చాలా తక్కువ ఇస్తారు.
పెట్టుబడులు తక్కువ.
పెట్టిపోతే తక్కువ వీళ్ళకి.
అంతే విజయ, ఎవలమైతుంది ఇక ఇప్పుడు ఇక్కడికి రావాలంటే వచ్చినాం.
కానీ వీళ్ళతో ఏదున్నా కూడా
మేము చేస్తేనే కదా నాయన శుభ్రమయ్యేది. మేము చేస్తేనే కదా శుభ్రమయ్యేది.
అదే అంటున్నా.
మేము చేయాలి శుభ్రమైతే కాదు కదా. మేము ఇప్పుడు గంట సేపు ఊరుకుంటాము, ఎంత గబ్బులేస్తుందో చూడు.
అవును.
మరి ఏదైనా గంతే చేస్తేనే శుభ్రం.
అదే విజయ, ఇప్పుడు 30-40 ఏళ్ళకి వస్తుంది పని చేయబట్టి ఎవలమైతుంది. కానీ ఏదో సచివాలకు వచ్చినామని మనకు ఈ బతుకు అన్నట్టు అంతే. అంతవరకు
మాట్లాడు,
ఇప్పుడు మేము రాజపేట గ్రామ పంచాయతీ నుంచి వచ్చినాము. నేను సిబ్బంది వచ్చినాము. నేను ఒక ఎలక్ట్రీషియన్ ఈడ.
అది
ఇప్పుడు నా తోటి సిబ్బంది, కార్మికులు, మన కమాటి పారిశుద్ధ కార్మికులు వచ్చి వర్క్ చేసినాము.
కార్మికులు, స్వీపర్స్, సూపర్.
మా తోటి మాకు సహాయకార్థం ఈ ఈడ
శుభాకాంక్షలు చెప్పారు అందరికి SAMMAKKA SARAKKA JATHARA
శుభాకాంక్షలు చేసినాము. SAMMAKKA SAMMAKKA JATHARA వచ్చిన భక్తులకు శుభాకాంక్షలు.
SAMMakka SARAKKA శుభాకాంక్షలు.
రైట్. ఇది ఫ్రెండ్స్ వీళ్ళతోటి
ఎక్కడున్న మా సిబ్బందికి ఏదైనా పెద్ద MEDARAM చిన్న MEDARAM ఎక్కడైనా సరే మాకు జీతాలు పెరగాలని చాలా చాలా కోరుకుంటున్నాము. ఎక్కడ ఏ సిబ్బంది అయినా సరే MEDARAM లో చాలా వరకు మేము పనిచేస్తున్నాము, చాలా వరకు క్లీన్ చేస్తున్నాము. ఎక్కడున్నా మాకు సిబ్బంది వరకు చాలా సహకరించాలని చెప్పేసి మన ఎవరు రేవంత్ రెడ్డి గురించి చాలా వరకు కోరుకుంటున్నాము. మన నియోజకవర్గము మండల రాజపేట టోల్గేటు వాస్తవంగా చెప్పాలంటే చాలా వరకు పనిచేస్తున్నాము. మా ఎమ్మెల్యే గారు కానీ, మంత్రులు కానీ, మన సీఎం కానీ మాకు జీతాలు పెరగాలి కానీ ఖచ్చితంగా కోరుకుంటున్నాము.
ఇది మొత్తం మీద వీళ్ళకి జీతాలు పెరగాలి. ఎందుకంటే చెప్పినా కదా, వీళ్ళు లేనిదే ఏ ఊరు కూడా శుభ్రంగా ఉండదు, అంత గబ్బు గబ్బు అయిపోతే వీళ్ళు లేకపోతే. కాకపోతే వీళ్ళకు తప్పకుండా జీతాలు ఎక్కువ స్థాయిలో ఇచ్చే ప్రయత్నం అయితే ప్రభుత్వాలు అయితే చేయాలి.
మాట్లాడు.
ఫ్రెండ్స్ ఇక దగ్గర దగ్గరికి పోతున్నాం, చాలా దుకాణాలు ఉన్నాయి. దుకాణం తర్వాత చూస్తాం, ఇప్పుడు జనాన్ని చూపిస్తాం ఒకసారి చూడు.
ప్రస్తుతం జనాలు చూడండి.
అది జాతర.
జాతర చే జాతర MEDARAM JATHARA రే. మనది కూడా సాంగ్ వచ్చిన MEDARAM సాంగ్. మరి మీరు చూసి ఒకసారి కామెంట్ చేయండి వీడియో కింద. ఎన్ఆర్కే మ్యూజిక్స్ లో యూట్యూబ్ ఛానల్ లో రిలీజ్ అయింది మన సాంగ్ అయితే ప్రస్తుతం.
దుకాణం పెట్టు.
ఇది దుకాణాలు.
అన్నకు ఖాళీ ఉన్నట్టుంది పాపం, గిరాకీ రాలేదు.
అన్న ఖాళీ ఉన్నాడు, గిరాకీ లేక. కానీ నైట్ అయితే గిరాకీ అయితే బీభత్సంగానే ఉంటుంది.
బొమ్మలు బొమ్మలు బొమ్మలు.
వీటిలో ఇవన్నీ బొమ్మలు ఎలాంటి కావాలన్నా జాతర దొరుకుతాయి. ఎలాంటి కావాలన్నా జాతర దొరుకుతాయి. ఇది సారక్క,
సమ్మక్క సారక్క దేవాలయం ఎంట్రీ కాదు, ఎగ్జిట్.
ఇది ఇక్కడ సారక్క గద్దె రెడీ చేసి ఎగ్జిట్ అక్కడ అయితే సమ్మక్క గద్దెకి ఎంట్రీ ఉన్నది. సారక్క ఇక్కడ నుంచి సమ్మక్క అయితే అక్కడి నుంచి గద్దెకి ఎంట్రీ. ప్రస్తుతం ఇది జాతర మంచిగానే అద్భుతంగానే జరుగుతుంది. నిన్న మన MEDARAM సాంగ్ కూడా ప్లే చేయడం జరిగింది ఇక్కడ, కానీ ఇప్పుడు ప్లే చేస్తలేరు, మర్చిపోయినాడు.
ఫ్రెండ్స్ ఇక ఇది గద్దెల దగ్గర అన్నట్టు. ఇక్కడికి వచ్చినాం చూడరు ఎంతమంది ఉన్నారు ఏం కథ. చాలా అంటే చాలా మంది వచ్చిర్రు, దర్శనం చేసుకుంటా ఉన్నారు. ఇగో ఇక్కడ ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేశారు, ఎందుకంటే వాళ్ళకి కావాలి కదా, ఎక్కడైనా కూడా ఆ ఫ్లెక్సీలు అనేది ఉంటాయి. ఇక్కడ అగో మా ఇంకా చేతులు ఊపుతురు చూసారా వీడియో తీస్తుంటే. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇది ఎంట్రన్స్ అన్నట్టు, సమ్మక్క సారక్క జాతరకి ఎంట్రన్స్ అది. ఇగో ఇది పెట్టుకో.
సరే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇట్లుంది హడావిడి ఈ MEDARAMలో. మరి ఇది ఇక్కడ జెయింట్ వీల్ కూడా వేసిర్రు, దాని దగ్గర పోయి కూడా చూద్దాం. మరి ప్రస్తుతం అయితే ఈ గద్దెల నుంచి దాటినాక ఇక్కడ ఏది ఇది బొందుగుల రూట్ అన్నమాట. ఇది దాటాం ఆల్రెడీ మనం. జనాలు అయితే ఈ రోజు కూడా బాగానే ఉన్నారు. రేపు లాస్ట్ కాబట్టి రేపటి దాకా ఇలాంటి రద్దీ మనం చూడొచ్చు. ఇలా ఇలా ఇట్లా ఇక పైనాపిల్, వాటర్ మెలన్ అమ్ముకునే వాళ్ళు అయితే చాలా మంది కనబడుతున్నారు. మరియు చెరుకు చూసి అమ్మే వాళ్ళు కూడా ఇక్కడ చూడండి చాలా చాలా ఉన్నాయి. ఇగో ఇక్కడ చూసుకుంటే ఇట్లా ఇగో ఇక్కడ మటన్ కొట్లు, చికెన్ కొట్లు అయితే మస్తు పడుతూనే ఉన్నాయి. ఆ మాత్రం రద్దీ ఉండాలి. జాతర అంటే మినిమం ఉండాలి. మరి అలా అయితే ఇక్కడ మెయింటైన్ అవుతుంది జాతర. చూడు అట్లే.
ఇక్కడ వచ్చే పబ్లిక్ అంతా మా నన్నే చూస్తారు వింతగా, వీడేంది ఇట్లా కెమెరా పట్టుకొని తిరుగుతుండు గాలి తిరిగాడు అనుకుంటుండొచ్చు. మా కష్టమే కాదు కాబట్టి మొత్తం అయితే మనము ఇక్కడ గద్దెలు దాటి వస్తారు. ఇక్కడ జేఎన్టీవీలో అయితే మనకి చూడొచ్చు, జేఎన్టీవీ ఇక్కడ మొత్తం ఎగ్జిబిషన్ ఉందన్నమాట. జేఎన్టీవీలో ఒకటే కాదు, చాలా మంది చిన్నపిల్లలు ఆడుకునే ప్రతి ఒక్కడైతే ఇక్కడ ఉందన్నమాట. పోదాం మరి, మన లోపల పోయి దాని దగ్గర నుంచి చూద్దాం మరి. ఇది జేఎన్టీవీకి అడ్రస్ అన్నమాట. ఇక్కడ జేఎన్టీవీలో ఒకటే చాలా ఉన్నాయి మనకు తెలియని. చిన్నపిల్లలు జంప్ చేయడానికి జంప్ చేసేటివి కూడా ఉన్నాయి. మరి అవి ఏమంటారో నాకు తెలియదు. అన్న మైక్ ఇచ్చేసి అన్న కూడా మరి అట్లా అట్లా తిరుగుతుండు. చూడు అక్కడ కూడా జెయింట్ వీల్ లాగానే ఉంది, కాకపోతే అది ఇట్లా క్రాస్ యాంగిల్ ఉంది, అది క్రాస్ యాంగిల్ లో తిరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే ఇది మాత్రం స్ట్రేట్ యాంగిల్ లో తిరుగుతుంది. ఒక్క ఎక్కిన వాళ్ళు అయితే బీభత్సంగా భయపడతలేరు, ఎందుకంటే నేను కూడా ఎక్కినా నిన్న. ఇగో ఇలా పిల్లలు ఎగురుతున్నారు చూడ్రి, ఇట్లా పిల్లలు ఎగురుతుర్రు. ఇంకో అదేదో బెలూన్ లా ఉంది, పిల్లలు దాని మీదకి ఎక్కి జారుతారు అనమాట. ఈ సైకిల్ ఏందో ఇది గిరిక తిరిగినట్టు తిరిగితే గిర్ర పిల్లలు దీంట్లో కూర్చొని ఎంజాయ్ చేస్తారు. ఇంకా వాళ్ళకి ఏదో ఫీలింగ్ బండి నడిపినంత ఫీల్ వస్తాను వాళ్ళకి. ఇది ఇక్కడ ఉన్న ప్రస్తుతం ఎగ్జిబిషన్. ఇంకా చాలా ఉంది ఫీలింగ్. మనకి ఏం చెప్పాలో అర్థమవుతుంది.
ఏడే డాడీ.
ఇక్కడ ఐస్ క్రీమ్ షాప్ ప్రతిసారి పెడతారండి ఐస్ క్రీమ్. రైట్. ఇగో ఈడ ఒక తమ్ముడు కూర్చుండు. ఆ తమ్ముడు కూడా ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తుండు, దాన్ని నడిపినంత ఫీల్ అనమాట. అది 80 రూపీస్ అంట ఒక్కళ్ళకి, కానీ అది ఒక నడిపినంత ఫీల్ ఆ తమ్ముడికి చాలు. నేను చెప్పుకున్నాడు రేపు స్కూల్ పోయినాక, అరే ఇట్లా ఎక్కినారా, నేను బైక్ ఎక్కినా, బైక్ నడిపినా జాతరలో, అదొక టైం పాస్ అని. ఇది జెయింట్ వీల్ మన సూర్యుడు చాలా అడ్డం వస్తుంది. జెయింట్ వీల్ సూర్యుడు చాలా భయపడుతుంది. మరి ఇంకా నైట్ అయితే చాలా మంది ఎక్కుతారు, ఇప్పుడు అంతగానం లేరు. అంటే ఇవి ఎక్కడైతే నైట్ బాగుంటది, ఇంకా లైటింగ్ వ్యూ అవి ఇవి చాలా బాగుంటాయి. చూద్దాం ఇంకా ముందు ముందు పోయి చాలా చూసేటి చూపిస్తుంది. ఇది రైలు, ఈ రైలు గిర్రు తిరుగుతుందండి. ఈ రైలు అంటే దీంట్లో పెద్ద ఫీల్ అదేం రాదు, కానీ జస్ట్ ఇది డ్రాగన్ రైలు ఇలా గిర్రు తిరిగితే గిర్రు తిరుగుతుంది. మనం ఎక్కుతున్నా చూద్దాం. ఇది హెలికాప్టర్లు ఎక్కినంత ఫీల్ అనమాట పిల్లలకు. ఇలా కూర్చున్నారు పిల్లలు, చిన్న పిల్లలు.
బయలుదేరుతుర్రు. వీళ్ళ ఎంట్రీ ఇక్కడ చూద్దాం మరి. వీళ్ళ రైలు చూడు ఎట్లా పోతుందో. అదో ఎంజాయ్ మా పుట్టోళ్ళకి. ఇక ఈ మాత్రం ఎక్కకపోతే ఫీల్ అవుతారు, మళ్ళీ వాళ్ళు ఫీల్ కావద్దు, వాళ్ళు మంచిగా ఉండాలి. రైలు ఇది స్పీడ్ కూడా అవుతున్నట్టు మధ్యలో మధ్యలో. ఒకటి ఇక మా వాళ్ళు ఇగో ఇది కూడా జెయింట్ వీల్ లాంటిదే, కానీ జెయింట్ వీల్ ఏమో మరి దీని పేరు అయితే నాకు ఇంతవరకు ఐడియా లేదు. కానీ ఇది క్రాస్ యాంగిల్ లో తిరుగుతుంది అనమాట. ఇది కూడా డౌన్ అయ్యేటప్పుడు చాలా స్పీడ్ గానే డౌన్ అవుతుంది. జెయింట్ వీల్ కంటే కూడా డేంజర్ అనిపిస్తుంది ఇది. కానీ అయితే ఎక్కడే మనం అయితే జెయింట్ వీల్ ఎక్కినాం.
నాకైతే ఘోరంగా అంటే ఘోరంగా అయింది. అంటే ఏమంటారు, ఒక మాట చెప్పాలంటే వచ్చే పడిపోయింది నాకు. అంటే వీడియో కూడా తీయలేకపోయినా. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేసిన, ఇంకా మళ్ళీ కూడా ఎక్కదు ఫ్యూచర్లో, అర్థమైంది ఇప్పుడు. ఓ దింపన్న చాలు, దింపన్న దండం పెడతా. ఇగో మా వాళ్ళు గాడున్నారు. ఇక నేను ఇక మళ్ళీ కూడా ఎక్క ఫ్యూచర్లో, నేను ఫ్యూచర్లో మనోడు ఇగో దింపమంటారు. ఫోన్ వచ్చి కూడా కూర్చుని చూసిరా. అదిగో ఒక్కళ్ళు దిగేసరికి ఏ టైం వచ్చి అర్థమవుతుంది. మొత్తము 4 బోగీలు ఉన్నారు, 4-5 బోగీలు ఉన్నారు మొత్తం. ఆ బోగిలో మా చెల్లెలు ఇద్దరు కూర్చున్నారు. పాపం వాళ్ళకి ఎట్లుందో అనుకోవాలి కింద కలిసి. మనకైతే మొత్తం ప్యాక్ అయిపోయింది. బ్రో ఎట్లా అనిపించింది? తిరుగుతుంది, మళ్ళీ తిరుగుతుంది. నాకైతే అయ్యో. మా వాళ్ళు వీళ్ళు కిందికి వచ్చి మొత్తం ప్యాక్ అయిపోయింది, అయిపోయింది నా బాధ.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసిర్రా, ఇగో బెలూన్లు గన్తో ఫైర్ చేసి గన్తో కాలవచ్చు. ఇంకో అవి బుల్లెట్లు అన్నట్టు తెల్లవి. ఇది గన్ను వేసి కొడితే బెలూన్ వలగాలి అట్లా. అది ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఉంది చూడండి వాలీబాల్ గేమ్, 30 రూపాయలు ఒక్క బాల్ తోని ఇవన్నీ పలగొట్టాలి. పలగొడితే 150 రూపాయలు ఇస్తాడట. మరి ఇది ప్రస్తుతం ఇట్లుంది. ఇవి రింగులు చూస్తున్నారు. ఇగో ఏ లోటుకా లోటు సబ్బులు, ఇంకేంది ఏమంటారు వీటిని, బొమ్మలు కూడా ఉన్నాయి. అవి నీకు దాంట్లో పడితే ఇస్తారు. కానీ అవి ఎంత వేసినా కష్టమే, ఎంత వేసినా అది కష్టంగానే పడుతుంది. అది రిస్క్ మనకు. ఇది కూడా బాగుంటది. కొన్ని బాల్స్ ఉంటాయి, ఆ బాల్స్ ఎన్ని నెంబర్లు పడితే ఆ నెంబర్లు అన్ని లెస్ చేసి వచ్చే నెంబర్తో అక్కడ ఉన్న ఏమైనా ఏమొస్తే ఆ నెంబర్ నెంబర్ వచ్చేస్తుంది. కానీ ఏదో ఒకటి వస్తుంది అనేది చెప్తున్నారు. ఇది సమ్మక్క గద్దె ఫ్రెండ్స్. సమ్మక్క గద్దె ఉంటది. అక్కడ సారక్క గద్దె ఉంది చూడండి ఫ్రెండ్స్. అది సారక్క గద్దె, అది సారక్క గద్దె, ఇది సమ్మక్క గద్దె. ఈ ఎక్కుతూ చూడండి బంగారం కోసం. అమ్మ కొంచెం జరగమ్మ, కొంచెం జరగమ్మ. ఇక్కడ చూడ్రి ఎంత మంచిగా ప్రతి ఐటమ్. పల్లీలే కాంచని మీకు ఏం కావాలి, ఇక మైసూర్ పాకు, అవి ఇవి, జిలేబీలు, మంచిగా స్వీట్లు, పిండి వంటలు అద్భుతంగా ఉన్నాయి. చూడ చక్కగా తిన చక్కగా ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం మీద జాతర అయిపోయింది. తిరిగినాం, ఇంకా చూపించినా కదా మీకు. నచ్చితే మన భారత యాత్రికుడు యూట్యూబ్ ఛానల్ అయితే లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఎందుకంటే మేము చూపించింది చాలా తక్కువ, ఎందుకంటే మేము చూసింది ఎక్కువ. ఏదో మాకు టైం ఉన్నప్పుడు తీసినాం, కొంచెం కొంచెం తీసినాం, మీలో పెట్టినాం యూట్యూబ్ కోసం. ఓకేనా? మీకు నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే 2 ఇయర్స్కి ఒకసారి వస్తుంది కాబట్టి మంచిగా చూడరు ఇది. ఓకేనా?
ఓకే బాయ్, మరి జాగ్రత్త.